PG Electroplast company ఇది మెయిన్లీ కన్స్యూమర్ డ్యూరబుల్స్ అలాగే ఎలక్ట్రానిక్స్ కంపెనీస్ కి design, manufacturing, assembly services and అలాగే కస్టమైజ్డ్ ప్లాస్టిక్ పార్ట్స్ ప్రొడక్షన్ ని అందిస్తుంది. ఈ కంపెనీ వచ్చేసి 1977లో స్టార్ట్ అయింది అండ్ దీని హెడ్ ఆఫీస్ వచ్చేసి నోయిడా అంటే ఉత్తరప్రదేశ్ లో ఉందన్నమాట. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ కంపెనీకి మల్టిపుల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ నార్త్ ఇండియాలో ఉన్నాయి. ఎక్కడెక్కడ అంటే గ్రేటర్ నోయిడా, రూర్కీ, పూణే అండ్ అహ్మద్ నగర్ లో ఉన్నాయి. సో ఈ company air conditioners, washing machines, LED TVs అలాగే రెఫ్రిజిరేటర్స్ లాంటి వాటికి ఒక కీ ప్లాస్టిక్ కాంపోనెంట్స్ గా అలాగే అసెంబుల్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. అలాగే కంపెనీ EMS services లో పాటుగా PCB assembly and also complete product assembly కూడా చేస్తుంది. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ కస్టమర్స్ లిస్ట్ లో Voltas, LG, Haiers, Panasonic, Daikin, Philips లాంటి మేజర్ బ్రాండ్స్ ఉంటాయి. ఇప్పుడు కంపెనీ ఫోకస్ ఎనర్జీ ఎఫిషియంట్ అలాగే గ్రీన్ టెక్నాలజీ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పై కూడా ఉంది. రీటైల్ కన్జ్యూమర్ డ్యూరబుల్ డిమాండ్ ఇండియాలో ర్యాపిడ్ గా పెరుగుతుంది కాబట్టి పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ కి పెద్ద గ్రోత్ ఆపర్చునిటీస్ ఉన్నాయని స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఫ్యూచర్ లో కూడా హోమ్ అపీరియన్స్, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ లో PG Electroplast important role play చేస్తుంది. సో ఓవరాల్ గా PG Electroplast Limited అంటే ఒక ట్రస్టెడ్ EMS అలాగే ప్లాస్టిక్ ఇంజనీరింగ్ సొల్యూషన్స్ కంపెనీ. ఇది ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లో స్ట్రాంగ్ బ్రాండ్ ని బిల్డ్ చేస్తుంది.